ఆగస్టు నెల పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ప్రియులరా, ఈ ఉదయకాలము మీ అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభములు దీవెనలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన దేశము కొరకు ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభు చెప్పారు తన భక్తుల ద్వారా, మీరు ఏ స్థలంలో ఉంటే ఆ స్థలం యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, వారి క్షేమము మీ క్షేమమునకు దారితీస్తుంది అని చెప్పారు. కనుక ఎల్లప్పుడూ కూడా మన దేశ క్షేమము కొరకు, అభివృద్ధి కొరకు, ముఖ్యంగా రక్షణ కొరకు ప్రార్థించబద్ధులమై ఉంటున్నాము. పరిశుద్ధ గ్రంథములో చదువుకున్న వాక్యాన్ని మనము చూస్తున్నప్పుడు దేవుని యందు విశ్వాసముంచి దేవుని బిడలంగా జీవిస్తున్న మనమందరము కూడా లోకమును జయించుచున్నాము అనే ఒక చక్కటి మాట కనిపిస్తూ ఉంది. లోకమును జయించే విశ్వాసము దేవుడు తన బిడ్డలకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈ లోకములో ప్రతి ఒక్కరి పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉన్నది. మనం ఆయన ఉద్దేశ ప్రకారంగా జీవిస్తున్నప్పుడు అనేకమైన ఆటంకాలను ఎదుర్కొనవలసి వస్తూ ఉంటుంది. అయితే ప్రతి ఆటంకమును దేవుడు తన శక్తితో అధిగమించడానికి మనకు సహాయం చేస్తూ ఉంటారు. మనము దేవునిపైన బలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు, అడ్డులు మనను కలవరపరుస్తూ ఉంటాయి. కానీ కదలని విశ్వాసము దేవుని పట్ల కలిగి ఉన్నప్పుడు ఎట్టి ఆటంకమైనా సరే అది తొలగిపోతుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
దేవునికి మనం ఎప్పుడైతే విధేయత చూపిస్తామో అప్పుడు మార్గమే లేనటువంటి మన జీవిత పరిస్థితులలో దేవుడు రాజమార్గాలను ఏర్పాటు చేస్తూ ఉంటారు అనేది లేఖనాలను చదువుతున్నప్పుడు మనం తెలుసుకుంటాము. మనం విశ్వాసముతో నడవాలి తప్ప వెలిచూపుతో కాదు అని ప్రభు మనకు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మన అడ్డంకులను ఎలా అధిగమించాలో దేవునికి బాగా తెలుసు. అందుకనే దేవుని పట్ల అచంచలమైన విశ్వాసముతో ఈ జీవితాన్ని కొనసాగించాలి. పరిశుద్ధ గ్రంథంలో భక్తులైన వారు ఏ రీతిగా వారికి ఏర్పడిన అడ్డులను, ఆటంకాలను అధిగమించారో తెలుసుకుంటే దానిని మనము అనుసరించగలిగినప్పుడు ఖచ్చితంగా మనము కూడా వాటన్నిటిపైన విజయాన్ని చూడగలుగుతూ ఉంటాము. ముఖ్యంగా యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం నుండి కొన్ని వచనాలు చదువుతూ ఉన్నాను. మూడు దినములైన తరువాత నాయకులు పాళెములో తిరుగుచు జనులకు ఇలాగున ఆజ్ఞాపించిరి, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను. వింటున్న ప్రియ దేవుని జనమా, ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ నాయకత్వంలో నడిపించబడుతున్న సందర్భం అది. వారు యొర్దానుకు ఆవలి ఉన్నారు. కనాను దేశాన్ని వారు స్వతంత్రించుకోవడానికి చాలా సమయం దగ్గర పడుతూ వచ్చింది. అయితే మధ్యలో వారికి యొర్దాను అడ్డుగా వచ్చింది. అలాంటి సమయంలో దేవుడు యొర్దానును ఏ రీతిగా దాటాలో, యొర్దాను యొక్క ఆటంకాన్ని ఏ రీతిగా అధిగమించాలో వారికి ఒక చక్కటి సూచనలను ఇస్తూ ఉన్నారు. అది ఏమనగా, మందసమును లేవీలు మోస్తున్నప్పుడు దానిని చూస్తూ వారున్న స్థలములో నుండి బయలుదేరి ఆ మందసాన్ని వెంబడించాలి అని చదువుతూ ఉన్నాము. ప్రియులరా, మందసము దేవుడు తమతో ఉన్నారు అనే సత్యాన్ని గుర్తు చేసేటువంటి ఒక చక్కటి అనుభవము. మొదటి అడుగులు దేవుడే కనానులోనికి వేయబోతూ ఉన్నాడు. ఆయన నాయకత్వాన్ని, దేవుని యొక్క ఉనికిని, దేవునిని అనుసరించుట అనేది ఇశ్రాయేలు ప్రజల యొక్క పనిగా ఉంది.
కాబట్టి ప్రియులారా, మందసాన్ని వెంబడించడము అనేది లేక దేవునిని అనుసరించడము అనేది చాలా ప్రాముఖ్యము. ఏ ఆటంకమైనా మన జీవితంలో మనం అధిగమించాలి అంటే మనము దేవుణ్ణి అనుసరించవలసిన వారమై ఉన్నాము. ఆనాటి కాలంలో యొర్దాను ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అనంటే యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనవ వచనము, అప్పుడు ఆ మందసమును మోయువారు యొర్దానులో దిగిన తర్వాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున పారి తాము యొద్దనున్న అదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. స్నేహితులారా, వాస్తవానికి చూస్తే గనక యొర్దాను ఆ వేసవి ప్రాంతంలో చాలా తక్కువ వైశాల్యంలో అది ప్రవహిస్తూ ఉంటుంది. కానీ ఆ వసంతకాలంలో మాత్రం దాని యొక్క ఉధృతి చాలా తీవ్రంగా ఉంటుంది. అలాంటి తీవ్రమైనటువంటి ఆటంకంగా ఉన్న యొర్దానును దాటుట అనేది అంత సులువైనది మాత్రం కానే కాదు. అయితే ప్రభు చెప్తూ ఉన్నారు, మీరు మందసాన్ని అనుసరించండి, మందసాన్ని అనుసరించండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ముందున్నటువంటి ఆటంకము ఎంత తీవ్రమైనదైనప్పటికీ కూడా మనము చూడవలసింది ఉధృతిగా ప్రవహిస్తున్నటువంటి, చాలా వడిగా ప్రవహిస్తున్నటువంటి యొర్దానును కాదు, ఆటంకంగా ఉన్నటువంటి వాటిని కాదు, కానీ మన ముందు నడుచుచున్న మహోన్నతుడైన దేవుణ్ణి అనుసరించవలసిన వారమై ఉంటున్నాం. ప్రభు ఏమని చెప్తున్నారు అని అంటే మూడో నాలుగో వచనంలో, మీకును మందసమునకును దాదాపు రెండు వేల కొలమొరల ఎడము ఉండవలెను అని చెప్పారు. ప్రియులర, అనగా దాదాపుగా వెయ్యి గజాల దూరం ఉండాలి అని ప్రభు చెప్పారు. ఎందుకు దూరాన్ని దేవుడు ఏర్పాటు చేశారు? ఎందుకు దేవుడు దూరాన్ని కలిగి ఉండండి, సమీపంగా రావద్దు అని చెప్పారు? వాస్తవానికి దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే, దేవుడు వారు ఏ మార్గములో నడవాలి అని అనుకుంటున్నారో ఆ మార్గాన్ని ఇశ్రాయేలు ప్రజలు చూడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. అనగా ప్రియ స్నేహితులారా, మందసం ముందు వెళుతున్నప్పుడు ఆ మధ్యలో గ్యాప్ ఇవ్వడం వలన ప్రజలందరూ కూడా ఆ మందసం వెళుతున్న మార్గాన్ని స్పష్టంగా చూడడం అనేది దేవుని యొక్క ఉద్దేశము.
అలా చూచినప్పుడు వారు వెళ్ళవలసిన మార్గాన్ని వారు చక్కగా కనుగొంటారు. కనుక దేవుని ఉద్దేశం ఏమిటంటే, దేవుడు చూపిస్తున్న మార్గము వారు కనుగొనగలిగినట్లుగా వారు దూరాన్ని మెయింటైన్ చేయాలి. అదే దగ్గరగా గనక వాళ్ళు వెళితే ముందున్న వారికి మాత్రమే ఆ మార్గం కనిపిస్తూ ఉంటుంది, వెనుకున్న వారు గుడ్డిగా ప్రయాణం చేయవలసి వస్తుంది. అలా కాదు దేవుని యొక్క ఉద్దేశము. అందరూ స్పష్టంగా చూడాలి, ఆ మార్గాన్ని వెంబడించాలి. అనగా ఇశ్రాయేలు ప్రజలు తమ దృష్టి దేవుని పైన ఉంచి దేవుని మాత్రమే అనుసరించగలిగినప్పుడు యొర్దానును వారు దాటగలుగుతూ ఉంటారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీ ముందు నడుచుచున్న దేవుడు నీకు అనుగ్రహించిన ఆ మార్గాన్ని ముందు నువ్వు గుర్తుపట్టడం నేర్చుకోవాలి. ఏ మార్గమైతే దేవుడు సూచిస్తూ ఉన్నారో ఆ మార్గాన్ని నువ్వు చూడగలిగినప్పుడు నీవు నడవడం అనేది సులువైపోతూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో అందుకనే వాక్యం తెలియచేస్తూ ఉంది. యోహాను సువార్త ప్రియులరా పదియవ అధ్యాయము నాలుగవ వచనము, మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును అని చదువుతూ ఉన్నాము. దేవాతి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మంచి గొర్రెల కాపరిగా ఆయన మన కొరకై ఈ లోకంలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, ఆయన తన గొర్రెలకు ముందు నడుస్తూ ఉన్నారు, అప్పుడు గొర్రెలు ఆయనను వెంబడిస్తూ ఉన్నాయి. కాబట్టి స్నేహితులారా, దేనికి కలవరపడవలసిన అవసరత లేదు. ఎందుకనంటే మన దేవుడు మనకు ముందు నడిచే దేవునిగా ఉన్నారు. ఆయన సమస్తమును కూడా మనకు అనుగ్రహించే దేవునిగా ఉన్నారు. మనం వెళ్ళవలసిన మార్గాన్ని మనకు కనబరిచే దేవునిగా ఉన్నారు. ఏ ఆటంకములున్నా సరే వాటన్నిటిని అధిగమించడానికి మనం చేయవలసింది ఏమిటనగా, ఒకటి ప్రభు వైపు చూడాలి, రెండు ప్రభు చూపించిన మార్గాన్ని గుర్తుపట్టాలి, మూడు ఆ మార్గాన్ని మనం అనుసరించాలి. దయచేసి ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఆనాడు దేవుడు వారికి మందసాన్ని చూపించినట్లుగానే నేడు నిజమైన మందసంగా యేసుక్రీస్తు ప్రభువారు ఇమ్మానుయేలు దేవునిగా మన మధ్యకు వచ్చారు. ఆయనపై మనం దృష్టి ఉంచాలి అని పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదాము. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు వైపు చూడవలసిన వారమై ఉంటున్నాము.
మన ఎదుట ఉంచబడిన పందెములో మనము పరిగెత్తడానికి, ఆ గమ్యం చేరడానికి మనము చేయవలసింది ఏమిటనగా అనేకమైన భారాలు, అనేకమైన చిక్కులు పెట్టేటువంటి సమస్యలు, పాపాలు మన చుట్టూ మనను ఆకర్షించడానికి, మనను వెనక తట్టు చూచే రీతిగా నడిపించడానికి ప్రేరేపిస్తున్నా మనం చూడవలసింది కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మాత్రమే. మనం ప్రభు కదలికలను దృష్టిలో ఉంచుకొని అనుసరించాలి. దాని ద్వారా ప్రభు ఎక్కడికి నడిపిస్తున్నారో అక్కడికి మనము నడవగలుగుతూ ఉంటాము. మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి అడ్డంకిని కూడా అధిగమించుటకు దేవుడు మనకు తప్పకుండా సహాయం చేస్తారు ప్రియులారా. ఏ ఆటంకమైతే నీ నా జీవితంలో ఉంది అని మనం అనుకుంటున్నామో ఆ ఆటంకం తొలగించుట నీకు సాధ్యం కాకపోవచ్చేమో కానీ, నాకు అసాధ్యంగా కనిపించవచ్చేమో కానీ దేవునికి సమస్తము కూడా సాధ్యమే, సమస్తము సాధ్యమే. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు సముద్రములో ఆయన నీళ్లపైన నడుచుకుంటూ వచ్చినప్పుడు పేతురు భక్తుడు తాను కూడా నడుస్తానని ప్రభుని అడిగితే ప్రభు చెప్పారు, రమ్మన్నారు. అయితే పేతురు నీళ్ల మీద నడుస్తూ ఉన్నాడు, అద్భుతంగా నడుస్తూ ఉన్నాడు. కానీ వాక్యములో ఏమనుంది అని అంటే, అతడు నీళ్ల మీద నడుస్తున్నాడు కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగాను అని చదువుతూ ఉన్నాము. ఎప్పుడైతే ఉగ్రత ఉగ్రతమైనటువంటి ఆ సముద్ర పొంగులను, ఆ ప్రవాహాన్ని, ఆ శబ్దాన్ని చూశాడో వెంటనే పేతురు భక్తుడు బహుశా అని అనుకుంటూ అనుకుని ఉంటాడు, people can't walk on water, మానవుడు నీటి మీద నడవలేడు కదా, నేను ఎలా నడుస్తున్నాను అనేటువంటి ఒక ఆందోళన వచ్చేసింది. నేను ఎలా నడవగలుగుతున్నాను? ఒక్కసారిగా ఎప్పుడైతే ఆయన తుఫాను వైపు, ఆ గాలి వైపు, ఆ తీవ్రమైన పరిస్థితుల వైపు చూశాడో ఆయన మునిగిపోసాగాడు. తాను భయపడిపోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనం చూడవలసింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు మాత్రమే. మనం ఎందుకు మునిగిపోతామోనంటే, ఎందుకు భయపడి కృంగిపోతామోనంటే మన చూపు ప్రభు పైన మళ్ళిస్తున్నందుచేత. కాబట్టి ఆనాడు యెహోషువ ద్వారా ప్రభు చెప్తా ఉన్నారు, మీరు మందసాన్ని చూడండి, నడవండి. మీకు మందసం మధ్యన ఎడముండాలి, మీరు మార్గాన్ని గుర్తుపడతారు. ఎప్పుడైతే వారు ఆ రీతిగా నడిచారో అద్భుతం జరిగింది. యొర్దాను రెండు పాయలుగా చీలిపోయింది. కీర్తనలు నూట పద్నాలుగవ సంకీర్తన ప్రియులారా మూడవ వచనం చదువుతున్నాను. సముద్రము దానిని చూచి పారిపోయెను, యొర్దాను నది వెనుకకు మళ్ళెను, కొండలు పొట్టేళ్ల వలెను గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసెను. సముద్రమా, నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది? యొర్దాను, నీవు వెనుకకు మళ్ళుటకు నీకేమి తటస్థించినది? ఎంత అద్భుతం ప్రియులారా!
దేవుడు ఎంత అద్భుతంగా వారి జీవితంలో కార్యాలు చేశారు. ఆనాడు చేసిన కార్యాలే ఈనాడు మన జీవితంలో కూడా తప్పకుండా జరుగుతాయి. ఎందుకంటే ఆనాడు ఉన్న దేవుడే నేడు కూడా సజీవుడై ఉన్నారు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేనేలేదు ప్రియులారా. అయితే పరిపూర్ణమైన విశ్వాసము, సంపూర్ణమైన విధేయత దేవుని పట్ల కలిగి ఉంటే చాలు. బైబిల్ సెలవిస్తుంది, మనను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయాన్ని పొందుతామని. కాబట్టి ఏ ఆటంకాలకు భయపడొద్దు, ఎటువంటి ప్రియులర సవాళ్లకు కూడా కృంగిపోవద్దు. మనం చేయవలసిందల్లా ఒకటే, మన ముందు నడుస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూడాలి. రెండు, ప్రభువు నడిపిస్తున్న మార్గాన్ని గుర్తుపట్టాలి. మూడు, విశ్వాసముతో విధేయత చూపించి ప్రభును వెంబడించాలి. ప్రతి ఆటంకము నుండి కూడా గొప్ప విజయాన్ని చూడగలుగుతాము. కనుక కలవరపడొద్దు ప్రియులారా, ప్రభు వైపు చూద్దాం, విశ్వాసం కలిగి ఉందాం, విధేయతతో ముందుకు సాగిపోదాం. దేవుడు మనకు మేలు చేయునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ దినమందు ప్రత్యేకంగా మీ పాదముల యొద్ద చేరిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాతో మీరు మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రాలు. అనేకమైన పరిస్థితుల మధ్యన మా జీవితాలు కొనసాగిస్తున్నప్పటికీ కూడా మీరు భయపడొద్దు అని చెప్తున్నారు. ఎందుకనంటే మీరు లోకమును జయించి ఉన్నారు అని మాట్లాడుతున్నారు. జయ జీవితం మా ప్రభువా, అన్నిటినీ కూడా అధిగమించే గొప్ప జీవితాన్ని మీరు మాకు ప్రసాదిస్తున్నారు. ఎప్పుడు అనంటే మీ వైపు చూడగలిగినప్పుడు, ప్రభువా మీరు ఏర్పాటు చేసిన మార్గాన్ని గుర్తుపట్టగలిగినప్పుడు, విశ్వాసముతో విధేయత చూపించగలిగినప్పుడు మాకు సాధ్యమే. ఏ యొర్దాను కూడా మా ముందు సవాలుగా నిలవలేదు ప్రభువా. దాన్ని మీరు పాయలుగా చీల్చివేయగలుగుతారు. తండ్రి, మీ బిడ్డల జీవితాల్లో మేలు చేయమని ప్రార్థిస్తున్నాను. అందరినీ ఆశీర్వదించండి దేవా. మా దేశాన్ని కాపాడండి, దేశ నాయకులను కాపాడండి, మా దేశాన్ని రక్షించండి ప్రభువా. నిజ దేవునిగా మీ యందు బలమైన విశ్వాసముతో నింపండి. దేశ సరిహద్దులలో సమాధానము దయచేయండి నాయన. అందరినీ ఆదుకొనమని ప్రార్థన చేస్తున్నాను. దైవజనులందరినీ దీవించండి, వారికి వారి కుటుంబాలకు మేలు చేయండి నాయన. బలమైన సేవ చేయడానికి మీరే వాడుకుని మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలము మనకును మన దేశమునకును తోడైండునుగాక. ఆమెన్.